హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు GRENARO wireless mic ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది, అమెజాన్లో. ఇది కూడా దీపావళి సేల్లో తీసుకున్నాను నేను. సో మీరు లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చెక్ చేయొచ్చు ప్రైస్ ఎంత ఉందనేది. నాకు తక్కువనే పడింది నాకు. సో నాకు 1000 రూపాయలకే కొన్నాను నేను ఈ సేల్లో. మరి ఇప్పుడు ఎంత ఉందనేది మీరు చూసే టైంకి ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి మీరు లింక్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్స్ చేద్దాం. అసలు దీంట్లో ఏమేమి కంటెంట్ ఇచ్చారు అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. ఫస్ట్ మనకు కవర్ ఉంది, ఇది కవరు తీసేస్తుంది. కంపెనీ లోగోతో వచ్చిన బాక్స్. లోపల మాత్రం ఇది వావ్ <laughs> బాగా ఇచ్చారు. ఇది ఏదో మంచి కాస్ట్లీ లిక్కర్ బాటిల్ ఓపెన్ చేసినట్టుంది ఫీలింగ్ ఇది. ఇలా దీని కింద ఆటోమేటిక్గా ఏముంటుంది దీంట్లో, దీనికి సంబంధించి 1 year warranty card ఇది. నెక్స్ట్ యూజర్ మాన్యువల్, కామన్గా అన్నిటికి ఇచ్చేది ఈ రెండు కూడా. సో మనకు బాక్స్ లోపల ఏముందో చూద్దాం. వావ్, బ్యాగ్ ఇచ్చారండి. ఇది చిన్న బ్యాగ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇది పాలిస్టర్తో చేసిన బాగుంది, క్వాలిటీ మాత్రం చాలా స్టాండర్డ్గా ఉంది ఇది. నెక్స్ట్ మనకు యాక్చువల్గా అసలైంది వచ్చేద్దాం. ఫస్ట్ మనకు కేబుల్ తీద్దాం. బాక్స్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో ఇవన్నీ ఇవ్వడం జరిగింది, రిసీవరు, ట్రాన్స్మిటర్ ఇవన్నీ రెండింటికి. ఇది మనకు దీంట్లో ఏంటంటే 3 in 1 ఐఫోన్కి, అంటే ఓల్డ్ ఐఫోన్స్కి ఇది. ఇప్పుడు టైప్ సి, మనకు టైప్ సినే వస్తుంది ఐఫోన్, లేటెస్ట్ ఐఫోన్ 15, మన ఐఫోన్ 15 నుంచి. బట్ పాత ఐఫోన్ కూడా యూజ్ చేసుకున్న ఈ పోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది డిఎస్ఎల్ఆర్కి, DSLR camera కూడా యూజ్ చేసేటట్టు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు ఇవి రెండు మైక్లు ఇవ్వడం జరిగింది మనకు. అంటే డ్యూయల్ మైక్ మీన్స్ మనకు ఇంటర్వ్యూ చేయడానికి కానీ పాడ్కాస్ట్ కానీ దేనికైనా పనికొచ్చేటట్టు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇది మనము క్లియర్గా మనము ఒకసారి పెట్టుకొని నాయిస్ క్యాన్సిలేషన్ ఎట్లా వర్క్ చేస్తుంది క్లియర్గా మనం టెస్ట్ చేసి చూపిస్తాను. ముందు అయితే అక్కడికి వెళ్ళేద్దాం. ఇప్పుడు నేను GRENARO 3-in-1 mic నుంచి మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మైక్ ఫోన్ కనెక్ట్ చేసే ఉంది. సో దాని నుంచి రికార్డ్ చేస్తున్నాను. మీకు ఫుల్ నాయిస్ వస్తుంది. యాక్చువల్గా ఫ్యాన్ నెంబర్ 5లో పెట్టాను. మీకు వెనకాల ఈ క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్యాన్ ఎంత స్పీడ్ తిరుగుతుందో. సో నా హెయిర్ కానీ ఈ వెనకాల క్లాత్ చూస్తే నెంబర్ 5లో పెడితే ఫుల్ తిరుగుతుంది, ఫుల్ నాయిస్ అయితే వస్తుంది, నాకు వినపడుతుంది. మరి మైక్లో మీకు అది నాయిస్ క్యాన్సిలేషన్ అవుతుందా లేదా అనేది మీరు చెప్పాలి. ఇప్పుడు నేను ఈ మైక్ తీసి కూడా మాట్లాడతాను. ఒకసారి నేను మైక్ తీసి మాట్లాడతాను చూడండి, మీకు దానికి దీన్ని కంపేర్ చేస్తే తెలుస్తుంది. సో ఇప్పుడు నేను మైక్ తీసాను. ఇది చూస్తున్నారు కదా, GRENARO 3-in-1. ఇది మనకు ఐఫోన్కి, ఇది టైప్ సి, మనకు Android కి, లేకపోతే ఐఫోన్ 15 నుంచి కూడా ఆ పైన టైప్ సి సపోర్ట్ చేస్తున్నట్టు ఇది వస్తుంది. ఈ పైన 3.5 mm జాక్ అనేది ఇది మనకు DSLRకి. సో మూడింటికి ఇప్పుడు నేను ప్రీవియస్గా మాట్లాడిన దానికి ఇప్పుడు మీకు క్లారిటీ ఇప్పుడే చెప్తాను నేను.
సో మళ్ళీ ఇప్పుడు నేను మైక్ కనెక్ట్ చేశాను. సో మీకు నాయిస్ ఎంత క్యాన్సిలేషన్ అవుతుంది, క్లారిటీ ఎంత వస్తుంది అనేది మీకు క్లియర్గా వింటే కంపేర్ చేస్తే మీకు అర్థమవుతుండొచ్చు. నాకు మాత్రం నేను చూసాను, ఇంతకుముందు చెక్ చేశాను, వీడియో కంటే ముందే నేను ఒకసారి చెక్ చేశాను నాయిస్ క్యాన్సిలేషన్ ఎంత అవుతుంది అనేది. కానీ బ్యూటిఫుల్ అండి. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా హోలీ ల్యాండ్ లార్క్ M2 నేను చూశాను, అది 16,000 17,000 ఉంది. తర్వాత DJI mic కూడా సేమ్ ఈ 3-in-1 ఆప్షన్కి ఈ మూడు అంటే నీవు మామూలుగా నీకు ఓన్లీ Android అయితే 9,000 అట్లుంది. 3 ఆప్షన్స్ నీకంటే Android ప్లస్ నీకు DSLR వాడడానికి 15-16 వేలు ఉంది. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. ఇది కేవలం 1000 రూపాయలు నేను తీసుకుంది, మీకు దీపావళి సేల్లో తీసుకున్నాను నేను, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీకు మ్యాక్సిమం ఉన్నా కానీ 1700, 1800, 2000 లోపే ఉంటుంది నీకు నువ్వు ఆఫర్ లేనప్పుడు కూడా. బట్ ఇదైతే నేను తీసుకోవచ్చు, మీరు బిగినర్స్ మీకు ఎర్నింగ్స్ వచ్చేంత వరకు, యూట్యూబ్ నుంచి మీరు సంపాదించేంత వరకు స్టార్టింగ్లో మీరు ఈ మైక్ వాడుకోండి, పర్లేదు మంచిగానే వస్తుంది. బేసిక్ లెవెల్లో మీరు సక్సెస్ అయిన తర్వాత బాగా డబ్బులు వచ్చినాక మీరు DSLRలు కెమెరా వాడుకుంటా మీకు మంచి మైక్ తీసుకోవచ్చు. మీరు డ్యూయల్ మైక్ ఇది మాకు ఇంటర్వ్యూ చేయడానికి కానీ, పాడ్కాస్ట్ కానీ, మీకు నార్మల్గా వ్లాగింగ్ చేయడానికి కానీ అన్నిటికీ బాగానే ఉంటుంది. ఇది పర్ఫెక్ట్. ఇది నాకైతే బాగానే నచ్చింది. ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. మీకు దీనికి ఆప్షన్గా నాకు తెలిసి ఎక్కడ ఏం లేవండి. ఇంత తక్కువ కాస్ట్లో నీకు డిజిటెక్ ఉన్నాయి కానీ అవి 4,000 5,000 ఉన్నాయి. ఇంత తక్కువ కాస్ట్లో బెస్ట్ ఆప్షన్ అయితే నాకు ఇదే అనిపించింది. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్, మీరైతే డిసప్పాయింట్ అవ్వరని నేను అనుకుంటున్నాను. Thank you, thanks for watching.